Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. నేను karakachettu polamamba temple వెళ్ళానండి. ఇది విశాఖపట్నం పెదవాల్తేరులో ఉంటుంది. ఇక్కడ అమ్మవారి పేరు కరకచెట్టు పోలమాంబ అమ్మవారు. ఈ అమ్మవారు స్వయంభూ, అంటే స్వయంగా వెలిసారు. ఈ టెంపుల్ గురించి మరిన్ని విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కరకచెట్టు పోలమాంబ అమ్మవారి దేవాలయం విశాఖపట్నం పెదవాల్తేరులో ఉంది. దీన్ని దేవాదాయ శాఖ వారు తీసుకున్నారు. ఈ దేవాలయం గవర్నమెంట్ అండర్టేకింగ్ లో ఉంటుందండి. ఈ ఆలయం అయితే చాలా పెద్దదండి. ఈ ఆలయంలో ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ ఉపాలయాల్లో ఉన్న అమ్మవారిని చూసేద్దాం రండి. ముందుగా ఈ అమ్మవారి పేరు వేస్తాలమ్మ అమ్మవారండి. ఈ అమ్మవారి రూపం ఇది. ఇది విగ్రహ రూపం అండి. ఇక్కడ ఉన్న అమ్మవార్లందరికీ రోజు అభిషేకాలు, అర్చనలు జరుగుతూనే ఉంటాయి. ఈ అమ్మవారి పేరు బంగారమ్మ తల్లి. ఈ అమ్మవారి పేరు దండుమారమ్మ దేవి. ఈ అమ్మవారి పేరు కనకదుర్గమ్మ అమ్మవారు. విజయవాడ కనకదుర్గ అమ్మవారు. వీళ్ళందరూ అక్క చెల్లెలండి. కరకచెట్టు పోలమాంబ గారు స్వయంగా అక్క చెల్లెలను తీసుకొని వచ్చారు. ఈ అమ్మవారి పేరు పిడుగులమ్మ అమ్మవారండి. ఈ అమ్మవారు సత్తెమ్మ అమ్మవారు. ఈ అమ్మవారి పేరు ముత్యాలమ్మ అమ్మవారు. కరకచెట్టు పోలమాంబ అమ్మవారు ఏడుగురు అక్క చెల్లెలతో సహా ఇక్కడ ఉన్న సముద్రంలో దొరికారు. అలా దొరికిన అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ అమ్మవారికి కరకచెట్టు పోలమాంబ అని పేరు రావడానికి కారణం, ఇక్కడ కరకచెట్టు చెట్లుండేవి. ఆ చెట్టు కింద ఈ అమ్మవారిని ప్రతిష్ఠించి పూజ చేసేవారు. అందుకే ఈ అమ్మవారి పేరు కరకచెట్టు పోలమాంబ అని పేరు. ఇక్కడ చండీయాగం కూడా చేస్తూ ఉంటారండి. ఈ చండీయాగంలో మనం స్వయంగా పాల్గొనవచ్చు. ఈ ఆలయం అయితే చాలా పెద్దదండి. చాలా విశాలంగా ఉంటుంది ఇక్కడ. అలాగే ఇక్కడ చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఈ అమ్మవారి ఆలయంలో గోశాల ఉంటుంది. అలాగే అమ్మవారికి అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఎవరైనా అన్నదానానికి విరాళాలు కూడా అందించవచ్చు. ఇక్కడ అమ్మవారి రూపాలు ఇలా ఉంటాయండి. ఈ గుళ్ళో అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఈ అమ్మవారి చుట్టూ ఉన్న 14 గ్రామాల వారు ఈ అమ్మవారిని దర్శించుకోవటానికి రోజు వస్తూనే ఉంటారు.
అమ్మవారి టెంపుల్ వెనకాతల పనస చెట్టు ఉందండి. ఇదైతే చూడండి ఎన్ని కాయలున్నాయో, నాకైతే బాగా నచ్చింది. ఇది మారేడు చెట్టు అండి. ఈ మారేడు చెట్టు చాలా పెద్దదండి. మనకి కింద అసలు తెంపుకోవడానికి ఏ కొమ్మలు దొరకవు, అన్ని పైకే ఉన్నాయి. ఈ మంటపంలోనే మనకి చండీయాగం చేస్తారండి. ఇక్కడ చూసారంటే వరుసగా కార్లే ఎక్కువగా ఉంటాయండి. ఇక్కడ అమ్మవారిని దర్శించడం వలన ఉద్యోగంలో ఉన్నతి, లేదు అంటే రాజకీయాల్లో ఉన్నవారు ఉన్నత పదవి వస్తుందని చాలా నమ్ముతారండి. అలా జరిగిన వాళ్ళే వీళ్ళంతాను. ఇక్కడ వచ్చిన వాళ్ళ పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నవారు, పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్నవారే ఉన్నారు. చాలా మంది వీడియోలు తీయమని చెప్పారు, కానీ చాలా కట్ చేసేసాను నేను. నేనేదో న్యూస్ ఛానల్ నుంచి వచ్చాను అనుకున్నారు ఇక్కడంతా. ఇది గోశాల అండి. గోశాల కూడా చాలా విశాలంగా ఉంది. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి ఇక్కడ ఆవులన్నీని. బాగా మెయింటైన్ చేస్తున్నారు. మనం గోశాల రక్షణకు ఏవైనా విరాళాలు ఇవ్వదలుచుకుంటే ఇవ్వచ్చు ఇక్కడ. ఇది మర్రి చెట్టు అండి. చాలా బాగుంది, పెద్దగా ఉందని తీసాను. నాకు మొక్కలు చెట్లు అంటే చాలా చాలా ఇష్టం అండి. ఎక్కడ ఏ మొక్కలు కనిపించినా అన్ని మొక్కలకి తీస్తూ ఉంటాను వీడియో. ఇది అసలైన అమ్మవారి రూపం, karakachettu polamamba అమ్మవారి రూపం అండి.
ఇప్పుడు పోలమాంబ అమ్మవారి టెంపుల్కి వెళ్దాం రండి. నాకైతే టెంపుల్స్ అంటే బాగా ఇష్టం అండి. అందుకే నేను వైజాగ్లో ఉన్నప్పుడు టెంపుల్స్ అన్ని కవర్ చేసి వాటి వీడియోస్ తీసి పెడుతున్నాను. ఇక్కడ 20 రూపీస్ దర్శనం ఉంటుందండి. గర్భగుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకోవాలంటే 100 రూపీస్. ఇక్కడ స్టాఫ్ చాలా మంచివారండి. మనకి చాలా చాలా హెల్ప్ చేశారు వీడియో తీసుకోవటానికి. వాళ్ళందరికీ వీడియో తీద్దాం అనుకున్నానండి, కానీ ఆ టైంలో ఎలక్షన్స్ అంట, వీడియో తీయకూడదని చెప్పి ఎవరు ముందుకు రాలేదు.
అమ్మవారికి మీరు సమర్పించాలనుకునే దక్షిణలు, కానుకలు, మొక్కలు, అమ్మవారి హుండీలో మాత్రమే వేయవలెను. హుండీలో వేస్తేనే అమ్మవారు ఇచ్చినట్లే భక్తులు గమనించగలరు. దేవస్థానంలో
ఇదేనండి karakachettu polamamba అమ్మవారి ఆలయం. గర్భగుడి అయితే లోపలికి వెళ్ళాలి. నేను బయట నుంచే వీడియో తీస్తున్నాను. ఈయన పంతులు గారు. ఈయన లాస్ట్లో అయితే ఈ టెంపుల్ చరిత్ర మొత్తం చెప్తారు. ఈయన దేవాలయం కట్టిన దగ్గర నుంచి అర్చకులు.
విరాళాలు మీ మీద కానీ మీ పిల్లలు.
అమ్మవారి దర్శనం కోసం వస్తూనే ఉన్నారండి. ఇలా జనాలు చాలా మంది వచ్చారు. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేనైతే కొంతమందినే వీడియో కవర్ చేశాను. ఈ చుట్టుపక్కల 14 గ్రామాల్లోనూ ఏ చిన్న శుభకార్యమైనా అమ్మవారి దర్శనం చేసుకొని ఖచ్చితంగా వెళ్తారండి. అది పెళ్ళైనా, ఉద్యోగం వచ్చినా, అంటే పిల్లలు లేని వారికి పిల్లలు కలిగినా ఖచ్చితంగా ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకోకుండా ఏ శుభకార్యాన్ని ఈ 14 గ్రామాల వారు మొదలు పెట్టరు.
నా పేరు పెద్దింటి శ్రీనివాస చక్రవర్తి ఆచార్యులు, పెదవాల్తేరు, విశాఖపట్నం. కరకచెట్టు పోలమాంబ దేవాలయం ఇది. నేను 35 ఏళ్ళ బట్టి ఇక్కడ ప్రధాన అర్చకుడిగా నేను పనిచేస్తున్నాను. అయితే ఈ దేవాలయం పూర్వం పెద్ద జాలారిపేట వాళ్ళు వేటకు వెళ్ళినప్పుడు వేటలోని వాళ్ళకి వలలో విగ్రహాలు పడ్డాయి. వాళ్ళు తీసుకుని వచ్చి ఏం చేశారంటే పెదవాల్తేరు గ్రామంలో వాళ్ళ గ్రామంలో జాలారిపేటలో నిలుపుకొని కొన్నాళ్ళు చూడటం, అక్కడి నుంచి దొరతోట ఇవన్నీ కూడా చూడలేక వాళ్ళందరికీ ఇచ్చేయడం జరిగింది. అసలు యాక్చువల్గా ఏంటంటే వీళ్ళ వేటకి వెళ్ళినప్పుడు పూర్వం పోర్చుగీస్ వారి టైంలో దేవతలు మనుషులుగా తిరిగేవారు. ఆ టైంలో అమ్మవారు నేను అవతల ఒడ్డుకి వెళ్ళాలి, నన్ను అవతల ఒడ్డుకి తీసుకెళ్ళు నేను అంటే ఆమె అందాన్ని ముగ్ధుడై ఏం చేశాడంటే పడవలో మధ్యలో ఎక్కించుకుని పడవ మధ్యలోకి వచ్చిన తర్వాత ఆఫ్ చేసేస్తాడు. నన్ను పెళ్లి చేసుకుంటే నేను అవతల ఒడ్డుకి తీసుకెళ్తానని చెప్పడం జరుగుతుంది. నేను దేవతను, నేను కావాలంటే మా చెల్లెలు ఉంది అక్కడ, చెల్లెలు అప్పు చెప్తానంటే నువ్వు మీ చెల్లెలు ఉంటే మా అన్నయ్య ఉన్నాడు ఇయ్యి, అని చెప్పేసి చెప్పాడు. చెప్తే ఆమెని దుర్భాషలు ఆడడంలోని ఆమె విశ్వరూపం చూడగానే ఏమైందంటే నోటంతా దుర్భాషలు ఆడడం వల్ల నోట్లోని చికెన్ పాక్స్ అని చెప్పి నోరంతా పొక్కుల కింద వచ్చేసి మూర్చిపోతాడు ఆమె రూపం చూసి. అది గాలికి అలాగా ఒడ్డుకు వస్తూ 3-4 రోజులు అయిపోయింది, ఇంకా రాలేదు, వేటకెళ్ళి అందరూ వచ్చేసారని చెప్పి వీళ్ళు ఒడ్డుని అందరూ ఎదురు చూస్తుంటే గాలికి పడవ వస్తుంటే ఆమె గబగబా వెళ్ళి అందరూ కూడా ఆయన్ని తీసుకుని వచ్చి ఈవిడెవరో మా ఇల్లు ఎలా ఉంది, ఈవిడ ఏదో చేస్తుంటుంది అని చెప్పేసి నానా దుర్భాషలు ఆడటంతో ఏమవుతుందంటే నేను అమ్మవారిని చెప్పాను వినలేదు, కాకపోతే నా సత్యం నిరూపిస్తానని అక్కడ పక్కన ఉన్న జీడిమామిడి చెట్టు కింద జీడిమామిడికాయ తీసి అతని నోట్లో పిండగానే అవన్నీ కూడా మాయమైపోవడంతో ఆయన లేచి కాళ్ళ మీద పడి క్షమించమ్మా అని చెప్పి చెప్పగానే ఆమెని నేను ఈ ఊళ్ళో ఉంటాను, మిమ్మల్ని అందరినీ నేను ఉద్ధరిస్తాను, నన్ను పూజించండి అని చెప్పగానే ఆమె వచ్చిన దగ్గర నుంచి ఊళ్ళో కలరా మసూచి ఇవన్నీ రావడంతో ఈమె వచ్చిన దగ్గర నుంచే ఊళ్ళో ఎలా జరుగుతుంది అని చెప్పేసి ఊరి నుంచి ఆమెని వెళ్ళగొట్టేస్తారు. వెళ్ళగొట్టేస్తే ఆమె అలా భీమిలి, దొరతోట, తర్వాత ఈయన మన MVP ఇవన్నీ ఇలా 14 గ్రామాలు తిరిగి దేవతని చెప్తే ఆఖరికి ఏమవుతుందంటే ఎవరు కూడా కానుకోలేకపోతే ఆమె ఏం చేసిందంటే నేను మీకు వల్ల పడతాను, నన్ను తీసుకొచ్చి ఇక్కడ ఎర్రదెబ్బల మీద పెట్టి పూజించండి అని చెప్తే సరే అని చెప్పేసి ఆమె మళ్ళీ వేటకెళ్ళినప్పుడు వల్లోని విగ్రహాలు పట్టడంతో వాళ్ళు తీసుకొచ్చి, పూర్వం ఇదంతా అడవి, పూర్వం మధ్యాహ్నం 3 అయితే కాంప్లెక్స్ దగ్గర ఉండిపోయేవారు, ఎవరు వచ్చేవారు కాదు, అడవి, జంతువుల భయం, దొంగల భయం అని, అంటే 15 మంది కలిసి వచ్చేవారు. అయితే వచ్చి ఈమెని ఈ ఎర్ర చెట్టు కింద కరక్కాయ చెట్టు ఉంది, ఇక్కడ కరక్కాయ తోటలు, జీడిమామిడి తోటలు, మామిడి తోటలు, ఈ కరక్కాయ చెట్టు కింద పెట్టి ఈ గుడి ఒకటే ఉండేది. గుడి ఒకటి ఉండి ద్వారం ఇంతే ఉండేది, ఇదంతా లేదు. ఇదంతా తర్వాత మేము వచ్చిన తర్వాత ఇది మార్చడం జరిగింది. అదే 3 సంవత్సరాలకి 4 సంవత్సరాలకి ఉత్సవాలు చేసేవారు వాళ్ళు. చేస్తుంటే అలాగా కొన్నాళ్ళు చేసి వాళ్ళు ఏం చేశారంటే పెదవాల్తేరు మధ్యవారి వంశీయులకి మేము చూడలేమని చెప్పి వాళ్ళకి అప్పచెప్పడంతో వాళ్ళు వచ్చి వీళ్ళు అర్చకులు పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో మేము 1990లో మమ్మల్ని పెట్టడం జరిగింది. ఆ రోజు నుంచి ఇక్కడ ఒక ఆగమం ప్రకారం ఇక్కడ పూజలు అవి జరగడం, అభిషేకం జరగడం వల్ల భక్తులందరూ కూడా రావడం, వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా వాళ్ళకి అన్ని విధాల మేము అర్చనలు చేయడం అవన్నీ చేయడం జరిగింది. దాంతోనే వాళ్ళందరికీ మంచి శుభం జరగడంతో ఆయురాగ్యాలు అయితే అనుకున్న పనులు జరగడంతో వాళ్ళందరూ ఇచ్చిన విరాళాలు వీటితో ఇదంతా కూడా రాజగోపురం, ఉపాలయాలు ఇవన్నీ కూడా ముఖమండపాలు కట్టడం జరిగింది. అయితే మేము వినాయక చవితి ఉత్సవాలు చేస్తాం. దసరా 9 రోజులు కూడా ప్రత్యేకమైన హోమాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే ఉగాది వెళ్ళిన తర్వాత సంక్రాంతి వస్తుంది. సంక్రాంతి నుంచి ముక్కను మన్నాడు పరస జరుగుతుంది. పరస అంటే ఏంటంటే పూర్వం రావణాసురుడిని సంహరించేటప్పుడు రాముడు పోలేరమ్మని అక్కడ సముద్రం ఒడ్డున పూజ చేస్తాడు. రాముడు అంతటి వాడు పోలేరమ్మని దర్శించుకుని పూజ చేశాడు కాబట్టి ఆ రోజుని పెదవాల్తేర్ గ్రామం నుంచి రాముల వారిని తీసుకొచ్చి బేడా చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసి ఆ ఎదర ముఖమండపం ముందుని వాళ్ళు ఆ స్వామిని అక్కడ ఆసనం మీద ఉంచుతారు. అంచేత ఆ రోజున ఏంటంటే భక్తులందరూ ముందు రాముల వారిని దర్శనం చేసుకుని అప్పుడు అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. అది పరస మహోత్సవం యొక్క విశిష్టత. అయితే తర్వాత ఉగాది మొదటి ఆదివారంతో నెలనాళ్ళు ఉత్సవాలు జరుగుతాయి అమ్మవారు. ఉగాది మొదటి ఆదివారం చాటింపుతో ప్రారంభమయ్యి చాటింపు రోజుని రాటేయడం, రాట దగ్గర నుంచి కూడా మన్నాడు అమ్మవారికి పుట్ట బంగారం తీసుకెళ్లి ఊళ్ళో నిలపడం, తర్వాత తొలేలు ఉత్సవం, దేవర పండుగ అని చెప్పేసి ఈ యొక్క దేవర పండుగ చేసి తొలేళ్ళు అంటారు. 22వ తారీఖు అంటే పండుగ ముందు రోజు, అంటే చాటింపు వేసిన 10వ రోజున అమ్మవారి ఉత్సవం, దానికి ముందు రోజుని తొలేలు ఉత్సవం అంటారు. తొలేలు ఉత్సవం ఏంటంటే అమ్మవారికి సంబంధించిన సంస్కృతి కార్యక్రమాలన్నీ కూడా గ్రామంలో అన్ని చోట్ల స్టేజ్ ప్రోగ్రామ్స్ అన్నీ ఏర్పాటు చేసి ఊరేగింపుగా తెల్లవారులు తిరిగి మన్నాడు మంగళవారం నాడు అమ్మవారి దర్శనానికి వస్తారు. ప్రతి నిత్యం కూడా అమ్మవారికి పంచామృతాభిషేకం అది చేసి అమ్మవారికి రోజు కొత్త చీర కట్టి విశేషమైన మహానివేద్యాలు పెట్టి భక్తులందరికీ కూడా ఈ అభిషేకంలో పాల్గొన్న వారందరికీ కూడా పూజలు అవి చేసి వాళ్ళ ఒక వివాహం కాని వాళ్ళు కానీ, విద్య లేని వాళ్ళు కానీ, లేదా ఎగ్జామ్ పరీక్షలు పాస్ అయ్యే వాళ్ళు కానీ, ఒక ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు కానీ, లేదా దంపతుల వల్ల దంపతులు ఏమైనా ఒకవేళ విభేదాలు ఉన్నట్లయినా వాళ్ళు కానీ, మనం అమ్మ మా కార్యక్రమాలన్నింటిలో విజయం కలిగితే మీకు చీర ఇస్తామని, లేకపోతే 100 కొబ్బరికాయలు కొడతామను, లేకపోతే కోని చూపిస్తాను, లేదంటే కుంకాలు ఇస్తాను, లేదా బంగారం ఇస్తాను, సూత్రం లేదు, ఏవో రకంగా వాళ్ళు మొక్కుకుంటారు. వాళ్ళ పనులు అవడంతో వాళ్ళు ఇచ్చిన విరాళాలతో ఇంత జరగడం జరుగుతుంది. ఉత్సవాల్లో వచ్చిన వాళ్ళందరికీ ఉచిత భోజనాలు ఏర్పాటు చేస్తారు, ఉచిత ప్రసాదం, అలాగే మజ్జిగ. 1997లో దేవాదాయ శాఖ ఆధీనంలోకి వెళ్ళిన దగ్గర నుంచి ఉచిత మజ్జిగ వచ్చిన భక్తులకి ఎండ తీవ్రత తగలకుండా ఉచిత మజ్జిగ, డాక్టర్లు వాళ్ళని తీసుకురావడం, అలాగే జీవీఎంసీ వాళ్ళని పరిశుభ్రతగా ఉంచడం, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లతో వాళ్ళని పిలిచి వాళ్ళ ఆధ్వర్యంలో ఎటువంటి గొడవలు అవి లేకుండా ఉత్సవాలన్నీ జరుగుతుంటాయి. అలాగే ప్రతి మంగళవారం 100 మందికి ఎవరైతే 4000 రూపాయలు కడతారో వాళ్ళ తరపుని ఆ రోజున అన్నదానం జరుగుతుంది. వచ్చిన భక్తులందరికీ కూడా అన్నదానం చేయడం జరుగుతుందమ్మా. ఇది మంచి అమ్మవారు మన జన్యులుగా ఉంటే అమ్మవారు చాలా పైకి తీసుకొస్తుంది. కానీ 1-2 సార్లు హింట్ ఇస్తారు. మన తేడాగా మసిలితే కనుక మనకు చూసుకోవాలి. లేదంటే ఒక ఆఫీసులోని ఒక ఇద్దరు వ్యక్తులు ఉంటారు వ్యవస్థలో, ఒకరు ఎలా పాడు చేద్దామని ఉంటుంది, వాడికి అవకాశాలు ఉంటాయి. ఎలాగ మంచి చేద్దామని వాడికి అవకాశాలు ఉండవు. అలాగేంటంటే అమ్మవారు ఒకవేళ వారి యొక్క మైండ్ సెన్స్ అయితేనేమి వాడి నడవడిక అయితే తప్పుకుంటే ఆవిడ 2-3 సార్లు చూపిస్తుంది. వెంటనే ఆవిడ రియాక్షన్ ఇవ్వదు. తర్వాత కానుకోలేకపోతే వాడి కర్మ. ఆవిడని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతారు భగవంతుడు. కానీ మంచి పవర్ఫుల్, తొందరగా చెడు చేయదు ఆవిడ, కానీ తెలియజేస్తుంది ఏదో రూపంలో, ఏదో రూపంలో కనిపిస్తుంటుంది, ఏదో రూపంలో ఇవన్నీ జరుగుతుంటాయి కూడా. ఏమ్మా ఉదయం ఖాళీ రోజుల్లో అయితే ఉదయం 5 గంటల నుంచి 12 గంటల వరకు ఉంటుందమ్మా. మళ్ళీ సాయంత్రం 4:30 నుంచి రాత్రి 8 గంటల వరకు. మంగళవారం అమ్మవారికి ప్రీతైన రోజు కాబట్టి మంగళవారం తెల్లారుజామున 4 నుంచి 1 గంట వరకు ఉంటుంది. మళ్ళీ 4 గంటల నుంచి రాత్రి 9 వరకు ఉంటుంది. అమ్మవారి యొక్క అప్పచెల్లుళ్ళు 108 మంది, మొత్తం 108 మంది ఇక్కడ పెట్టలేం కాబట్టి ఆవిడ 7గురిని తెచ్చుకుంది కూడా. సబ్బవరం నుంచి, విజయవాడ నుంచి కనకదుర్గ, బంగారమ్మ, ముత్యాలమ్మ, సత్యమ్మ తల్లి, ఇలాగా 7 అప్పచెల్లెళ్ళు ఇక్కడ తెచ్చుకుంది. ఆ 7గురు కూడా ఆమె పక్కనే ఇక్కడ ఆసనం వేసి కూర్చుంటారు. వాళ్ళకి కూడా నిత్యం అభిషేకాలు, నిత్యం చీరలు కట్టడం, నిత్యం మహానైవేద్యాలు, అర్చనలు అన్నీ జరుగుతుంటాయమ్మ. అలాగే ఉత్సవాల్లోని మనం ఎందుకు ఉత్సవాలు చేయాలంటే, మనం ఒక టార్చ్ లైట్ ఉంది, బ్యాటరీలు వేసారు, దాని పవర్ ఉన్నంత వరకు వెలుతురునిస్తుంది. ఆ వెలుతురు తగ్గనే మనం ఏం చేస్తాం, కొత్త బ్యాటరీలు వేస్తాం. అలాగే భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం వల్ల ఆమె శక్తి సన్నగిల్లుతూ ఉంటుంది, మనకి మంచి కలుగుతుంటుంది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఏడాదికి ఒకసారైనా సరే యజ్ఞాలు, యాగాలు, హోమాలు, బలి అని చెప్పి ఇటువంటి ఉత్సవాలన్నీ కూడా చేయడం వల్ల ఆమెకి ఈ మంత్రబలం వల్ల మళ్ళీ బలం పెరుగుతుంది. మళ్ళీ వచ్చిన భక్తులందరికీ ఆమె అనుగ్రహిస్తూ ఉంటుంది. మన ఇంట్లో ఒక వివాహం ఉంది, 10 మంది తెలియాలంటే మనం 10 మందికి శుభలేఖలు పంచుతాం. మరి అమ్మవారి కార్యక్రమానికి భగవంతుడు మరి మిగతా దేవతలందరికీ ఎలా తెలుస్తుందంటే, ఒక అక్కడ ధ్వజారోహణం అని ఆ రోజు నిలబెడతారు. ఆ ధ్వజపటం రాత్రులు సంచారం చేస్తారు కాబట్టి ధ్వజపటం చూసి ఇక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయని చెప్పి ఆ 10 రోజులు కూడా ఎన్నాళ్ళు జరిగితే అన్ని రోజులు కూడా వాళ్ళందరూ కూడా ఆసీనమై ఉంటారు. ఇక్కడ ఈ యొక్క పరిసరాల్లో ఎంత దూరం అయితే వాళ్ళ యొక్క పవర్ ఉంటే అంతవరకు కూడా అందరూ కూడా ప్రజలు సుభిక్షంగా ఆయురారోగ్యాలతో ఉంటూ ఉంటారు. మధ్యలో ఉన్న అమ్మవారు karakachettu polamamba అమ్మవారు, అటుపక్క నీలమాంబ అమ్మవారు, ఇటుపక్క కుంచుమాంబ అమ్మవారు. మనందరూ కూడా భగవంతుడిని ఎప్పుడు కూడా ప్రార్థన చేసి మన హిందూ ధర్మాన్ని కాపాడాలి. సర్వే జన సుఖినో భవంతు. హిందూ ధర్మాన్ని రక్షించండి.
ఇది కొబ్బరికాయ కొట్టే స్థలం అండి. అమ్మవారికి ఎవరైనా విరాళాలు ఇవ్వాలనుకుంటే ఈ బోర్డులోని వాళ్ళ వెబ్సైట్ అన్ని ఇచ్చారు. HDFC account number కూడా ఇచ్చారు. అమ్మవారికి ఎవరైనా విరాళాలు ఇవ్వదలుచుకుంటే దీని ద్వారా ఇవ్వచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.